ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, వరద బాధితుడిపై చేయి చేసుకున్న వీఆర్ఓ, ఘోరం కదా ఫ్రెండ్స్. సో చూద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే వరద బాధితుడిపై చేయి చేసుకున్న వీఆర్ఓపై ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. విజయవాడ నగరంలోని అజిత్ సింగ్ నగరాల్లో ఆహారం, నీరు అందించడం లేదని అడిగిన వరద బాధితుడిపై చేయి చేసుకున్న వీఆర్ఓ విజయలక్ష్మిని కలెక్టర్ సృజన సస్పెండ్ చేసినట్లు తెలిపారు. వరదతో సర్వస్వం కోల్పోయిన బాధితులకు అన్ని రకాలుగా అండగా ఉండాలని, వారు కోపంలోనూ అసహనంతోనూ ఓ మాట అన్నప్పటికీ అధికారులు ఓపిక పట్టాలని సీఎం చంద్రబాబు నాయుడు అధికారులకు ఆదేశాలు ఇచ్చిన సంగతి తెలిసిందే. అయినప్పటికీ సీఎం ఆదేశాలు బేఖాతరు చేస్తూ కొంతమంది అధికారులు వరద బాధితుల పట్ల బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తున్నారు. వారితో కఠినంగా మాట్లాడుతున్నారు. అలాంటి అధికారులపై ఏపీ ప్రభుత్వం కొరడా జులిసు జులిపిస్తుంది. సోమవారం సింగ్ నగర నగరంలో వరద బాధితులపై అకారణంగా చేయి చేసుకున్న వీఆర్ఓను విధుల నుండి తొలగిస్తూ కృష్ణా జిల్లా కలెక్టర్ సృజన ఉత్తర్వులు జారీ చేశారు. మరోసారి అధికారులు ఇలాంటి చర్యలకు పాల్పడితే ఊరుకునేది లేదని చెప్పారు. విజయవాడ నగరంలోని అజిత్ సింగ్ నగరంలో షాదీ ఖానా రోడ్డులో తమకు ఆహారం, నీళ్లు ఇవ్వడం లేదంటూ బాధితులు ఒక్కసారిగా ఆందోళన చేపట్టారు. ఈ విషయం గురించి విచారించేందుకు వచ్చిన వీఆర్ఓ విజయలక్ష్మిని ఆహారం, నీళ్లు ఎందుకు ఇవ్వడం లేదు, అనేక ఇబ్బందులు పడుతున్నామని, చిన్నపిల్లలు తీవ్ర అవస్థలు పడుతున్నారంటూ బాధితులు వీఆర్ఓ వీఆర్ఓని అడ్డగించి నిలదీశారు. కొద్దిసేపు బాధితులకు వీఆర్ఓలకు వీఆర్ఓకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. దీంతో సహనం కోల్పోయిన వీఆర్ఓ విజయలక్ష్మి ఓ బాధితుని చెంప పగలగొట్టింది. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో పోలీసులు వీఆర్ఓను అక్కడి నుంచి దూరంగా పంపించి వేశారు. వీఆర్ఓపై తక్షణమే చర్యలు తీసుకోవాలని వరద బాధితుల ఆందోళనకు దిగారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది చాలా బాధాకరమైన ఘటన అని చెప్పుకోవాలి. So that's all friends, thanks.